AMMA NEWS EXPRESS ప్రేక్షకులందరికీ నమస్కారం. పద్మశ్రీ డాక్టర్ ఎస్ఆర్ రంగనాధన్ గారి జయంతి సందర్భంగా నేషనల్ లైబ్రరీయన్స్ డే శుభాకాంక్షలు. రంగనాధన్ గారి ఫైవ్ లాస్ మనం చూస్తున్నాము. విదేశాలలోని లైబ్రరీలను సైతం సద్వినియోగం చేసుకుని అనేక పిహెచ్డీలు సాధించిన మన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. దేవాలయానికి గర్భాలయం ఎంత ముఖ్యమో విద్యాలయానికి గ్రంథాలయం కూడా అంతే ముఖ్యం అని ఈరోజు ఒక ప్రముఖ లైబ్రేరియన్ అన్నారు. గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలు. ఒక అక్షరం మనిషిని మనసుని ప్రభావితం చేస్తుంది. సిద్దార్ధ మహిళా కళాశాలలోని ఈ గ్రంథాలయం ఎంతో విశాలంగా ఆకర్షణీయంగా ఉంది. విద్యార్థినులకు కావలసిన అనేక పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. గతంలోనూ ఇక్కడ చదువుకొని దేశ విదేశాల్లో స్థిరపడిన వారిని ఆదర్శంగా తీసుకుని మరి మీరు కూడా చక్కటి ఈ గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో ఇటు కళాశాలకు, అటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మీ తల్లిదండ్రులకు పేరు తెస్తూ ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా AMMA NEWS EXPRESS కోరుకుంటుంది. భాషపరంగా, సబ్జెక్టుల వారీగా విద్యార్థినులకు కావలసిన అన్ని పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. లైబ్రేరియన్ మల్లిక గారి ఆధ్వర్యంలో ఈ లైబ్రరీ అద్భుతంగా నిర్వహించబడుతుంది. రేపటి బంగారు భవిష్యత్తుకు ఈ లైబ్రరీని సద్వినియోగపరచుకోవాలని విద్యార్థినులకు మనవి చేస్తున్నాము. ప్రతి గ్రంథాలయము ఒక అద్భుతమైన దేవాలయమే. ఈరోజు లైబ్రేరియన్స్ డే. ఎస్ఆర్ రంగనాధన్ గారు భారతదేశానికి చెందిన ప్రఖ్యాత లైబ్రేరియన్, లైబ్రరీ శాస్త్ర పితామహుడిగా భావిస్తారు. రంగనాధన్ గారు లైబ్రరీ నిర్వహణ, వర్గీకరణ మరియు సమాచార సేవ ప్రపంచానికి అందించారు. ఎస్ఆర్ రంగనాధన్ గారి పూర్తి పేరు షియాలి రామామృత రంగనాధన్.
Good afternoon, everyone, and a heartfelt welcome to the celebration of National Library Day twenty twenty-five, organized as part of Golden Jubilee Initiative. On behalf of S D M S M K Indian Club, I extend my warm wishes and very happy National Library Day to all. Before we proceed further, I Padma Shri Award in nineteen fifty-seven. Now it is my honor to invite our respected principal sir and today's as chief guest Doctor G A. Prasad Rao sir, librarian, Andhra Loyola College, and Srimati K. Ramadevi madam, librarian, Tagore Memorial Library. Madam, please welcome to the dais.
గ్రంథాలయమా జ్ఞానగంధానియమా, గ్రంథాలయమా జ్ఞానగంధానియమా. అజ్ఞానాంధకారముపై అక్షర కరవాలమా, జనజాగృతి గీతమా, జగతికి సోపానమా, పాఠక హృదయాలయాల పలుకులమ్మ గానమా, గ్రంథాలయమా జ్ఞానగంధానియమా.
ఆయన లైబ్రరీనే కాదండోయ్, గణిత శాస్త్రవేత్త, విద్యావేత్త. రంగనాధన్ గారు పద్దెనిమిది వందల తొంభై రెండు ఆగస్టు పన్నెండున తమిళనాడులోని మైలదుత్తూరై జిల్లాలోని సిర్కాలీలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన మద్రాస్ క్రిస్టియన్ కళాశాల నుండి గణితంలో బిఏ మరియు ఎంఏ డిగ్రీలను పొందారు. మంగళూరు, కోయంబత్తూరు, మద్రాస్ విశ్వవిద్యాలయాల్లో గణిత శాస్త్ర అధ్యాపకులతో సభ్యుడిగా ఉన్నారు. లైబ్రరీ సైన్స్కు ఆయన అందించిన విలువైన కృషికి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎస్ఆర్ రంగనాధన్ గారికి పద్మశ్రీ అవార్డును ప్రదానం చేసింది. ఈ సందర్భంగా ఎందరో మహానుభావుల గురించి ప్రిన్సిపాల్ గారు ఈరోజు సభలోని ముఖ్యులు విద్యార్థినులకు అనేక గొప్ప విషయాలు తెలియచేశారు. ఒక్కొక్క మహనీయుల గురించి తెలుసుకుంటుంటే మనసు పులకరిస్తుంది. హిస్టరీ తెలుసుకోకపోతే విక్టరీ లేదని ఇప్పుడే మేడం గారు అన్నారు.
ఈనాటి ముఖ్య అతిథి ప్రసాదరావు గారికి, మేడం రమాదేవి గారు, లైబ్రేరియన్ మల్లికా మేడం గారికి, వేదిక ముందున్నటువంటి లైబ్రేరియన్స్కు, ఇతర అధ్యాపక బృందానికి, my dear students, ఈరోజు నేషనల్ లైబ్రేరియన్స్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా జాతీయ లైబ్రేరియన్స్ డే శుభాకాంక్షలు. సో లైబ్రరీ అని ఎంటర్ కాగానే లైబ్రరీలో ఫస్ట్ పాటించాల్సిన అంశం, సో ఇది లైబ్రరీ. మనం ఇప్పుడు లైబ్రరీలో ఉన్నాం కాబట్టి మీరు పాటించాల్సింది ఏంది? ఎస్, లైబ్రరీయన్స్ డే జరుగుతుంది, లైబ్రరీలో ఉన్నాము, ఉన్నట్లే మనము. కాబట్టి మీరు సైలెన్స్ పాటించాలి ఫస్ట్, అర్థమైందా? కాబట్టి మేడం చెప్పినట్లుగా every year August twelfth, August twelfth ఎందుకంటే అక్కడ ఆ ఫోటోలో ఉన్నటువంటి ఎస్ఆర్ రంగనాధన్ గారు, ఆయన father of library science in India. భారతదేశంలో లైబ్రరీ సైన్స్, గ్రంథాలయ విజ్ఞాన శాస్త్రానికి ఆయన పితామహుడు. ఆయన బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ నేషనల్ లైబ్రరీయన్స్ డే జరుపుకుంటున్నారు. కానీ మనం లోపలికి వెళ్ళిన తర్వాత ముందు పాటించాల్సింది సైలెన్స్. సో ఆ సైలెన్స్ ఆ సైలెన్స్ ఉంది ఎక్కడైనా ఒక హాలు, ఒక ప్రదేశం సైలెన్స్ ఉంది, సైలెంట్గా ఉంది అంటే అది లైబ్రరీ అనేటటువంటి.
ఏమి సో కాబట్టి మనకు ప్రశాంతత, నిశ్శబ్దము, విజ్ఞానము ఇవన్నీ కావాలంటే మనము ఖచ్చితంగా లైబ్రరీలోకి వెళ్ళాలి. ఇంకెక్కడ కూడా మీకు లైబ్రరీలో ఉన్నటువంటి ప్రశాంతత ఎక్కడ కూడా ఉండదు. ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర పెద్ద సెంట్రల్ లైబ్రరీ ఉంది, చాలా పెద్ద సెంట్రల్ లైబ్రరీ. అక్కడికి ఎంటర్ అయినా కానీ మీకు ఇదే సైలెన్స్ ఉంటుంది. పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో చాలా పెద్ద పెద్ద లైబ్రరీస్ ఉంటాయి. ఎక్కడ ఎంటర్ అయినా కానీ లైబ్రరీ అనేటటువంటిది ప్రశాంతంగా ఉన్నటువంటి ప్లేస్. ఎందుకు అంటే మనము చదువుకొని ఆ చదివిన దాన్ని మన మైండ్లోకి ఎక్కించుకునేదానికి, గుర్తుపెట్టుకునేదానికి, ప్రశాంతంగా చదువుకునేదానికి ఉండేటువంటి ప్రదే ప్రదేశము గ్రంథాలయం. అందుకే అది ఆలయంతో సమానం. పుస్తకం ఉంది, అది ఒక ఆలయం, ఆలయంలో ఉంది అది పుస్తకం, కాబట్టి అది గ్రంథాలయం అయింది. టెంపుల్లో పోతే రస చేస్తాం మనము. టెంపుల్ కానివ్వండి, చర్చి కానివ్వండి, మసీద్ కానీ ఎక్కడ పోతే అరుస్తామా? అరవం. ఎట్లా పోతాం? సైలెంట్గా పోతాం. ఏదైనా దేవుడిని మొక్కాలంటే మనసులో మొక్కుకుంటాం, అంతేగాని గట్టి గట్టిగా అరవం, కేకలేయం. అర్థమైందా? సో కాబట్టి అటువంటి గొప్ప ఆలయం తర్వాత, దేవాలయం తర్వాత ఉన్నతమైన ప్రదేశం గ్రంథాలయం. అటువంటి గ్రంథాలయం గురించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, వాటన్నింటినీ పాటించాలి. మీరు ఏ పొజిషన్కి వెళ్ళాలన్నా, అంటే ఎంత ఉన్నతమైనటువంటి ప్లేస్కి వెళ్ళాలన్నా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాయాలన్నా కూడా లైబ్రరీలో కూర్చొని చదువుకుంటే చాలు. అన్ని పుస్తకాలు అక్కడ దొరుకుతాయి, ప్రపంచం అంతా అక్కడే ఉంటుంది. అక్కడ కూర్చొని చదువుకుంటే మీరు ఏ ప్రదేశానికి, ఏ ప్లేస్కైనా I A S, I P S, group one officers, group two officers, teachers, doctors, lawyers, engineers, government పోస్టులకు దేంట్లోకి వెళ్ళాలన్నా లైబ్రరీని బాగా ఉపయోగించుకోవాలి. కాబట్టి మీరు క్లాసుల్లో ఒకటి చదువుకుంటుంటారు, దానికి సంబంధించినటువంటి అనేక అంశాలు లైబ్రరీలో కూర్చొని చదువుకోవచ్చు. జర్నల్స్ ఉంటాయి, న్యూస్ పేపర్స్ ఉంటాయి, కాంపిటేటివ్ బుక్స్ ఉంటాయి, జీకే బుక్స్ ఉంటాయి, కరెంట్ అఫైర్స్ ఉంటాయి. వీటన్నిటిని మీరు లైబ్రరీలో కూర్చొని చదువుకోవచ్చు. టైం వేస్ట్ చేసేదానికంటే కూడా ఇక్కడ కూర్చొని చదువుకోవచ్చు. అఫ్కోర్స్ సెల్ ఫోన్లో అన్నీ కనపడుతుంటాయి, కానీ సెల్ ఫోన్లో కనపడటం వేరు, పుస్తకంలో పేపర్ మీద కనపడటం అనేటటువంటిది వేరు. అర్థమైందా? కాబట్టి ఖచ్చితంగా పుస్తకాన్ని ఉపయోగించుకొని పుస్తకం ద్వారా చదువుకొని ఎక్కడా కూర్చోక్కర్లేదు. మీరు లైబ్రరీలో కూర్చొని చదువుకుంటే మీరు ఎంతటి ఉన్నత స్థానానికైనా వెళ్ళొచ్చు. కాబట్టి ఖచ్చితంగా లైబ్రరీని బాగా ఉపయోగించుకొని మీరు గొప్ప వాళ్ళు కావాలనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం. కొంతమంది ఇళ్లల్లో పుస్తకం, ఒక రూమ్ను ఒక పుస్తకంగా, కిచెన్, బెడ్రూము, ఇంకొక రూమ్ ఉన్నట్లుగానే ఒక చిన్న లైబ్రరీ ఇంట్లో ఏర్పాటు చేసుకుంటుంటారు. గమనించండి. వచ్చారు. I congratulate all three students.
It is indeed a privilege to present before you our guest of honor, Doctor G. A. Prasad Rao Garu, Librarian, Andhra Loyola College, Vijayawada. April nineteen sixty-four. He pursued his higher education at Andhra University.
Went on, in, went on to earn an M Phil in nineteen ninety-eight. With, with his passion for research, he successfully completed his P H D in two thousand four, specializing in autonomous college librarian in Andhra Pradesh. He has published more than ten international research papers and over twenty national research. Has been serving as librarian of Andhra Loyola College, Vijayawada since two thousand one, contributing more than twenty-five years of dedicated service. Over these years, he has conducted more than fifty book review programs to improve reading habit among the students. He has also participated in several faculty development programs and workshops, including advanced courses at I I T.
But still, my student Mallika gave a lengthy introduction. Thank you for that. Respected Doctor Subramanya Kumar Garu, the esteemed principal and historian of this great college, K. Ramadevi Madam from Public Libraries Department, Z G S we call it, and esteemed student and the chief librarian, Missus P. Mallika, Sharada Garu, Lata Garu, and other esteemed invitees, Madam Swati from Loyola Engineering College, Doctor Rojamani from Loyola P G College, and Missus Dilip Garu, and other esteemed library staff, media, and my dear student friends. Very good afternoon, one and all. My presentation is threefold. Okay. First, I'll give you a brief introduction about libraries and the greatness of libraries and how the libraries developed some personalities. And initially, the wonderful song I heard here, first time నేను ఆలకించాను అంత మంచి గ్రంథాలయం మీద ఒక పాట. సో అందులో రెండో చరణంలో ఉంది ఒక మాట. ఆ పాటలో ఉన్న రెండో చరణంలో మాట ఏంటంటే, కొందరు వ్యక్తుల్ని, ఓకే, బాగా డౌన్ ట్రోడెన్ స్క్రాచ్ నుంచి ఉన్న వ్యక్తుల్ని గొప్ప గొప్ప వ్యక్తులుగా తయారు చేసిందని. ఆ పాటకి నాకు సంబంధించి ఈరోజు నా నా తాలూకా టెక్స్ట్లో ఎందుకో నేను అది ఒక ఇద్దరు గొప్ప వ్యక్తులను నేను యాడ్ చేసుకున్నాను. ఈ పాట నాకు బాగా సూట్ అయింది అనిపించింది. సో అది ఫస్ట్. సెకండ్, లైబ్రేరియన్స్గా ఈరోజు మా పండగ, టీచర్స్ డే సెలబ్రేట్ చేస్తారు కదా, అట్లానే ఈరోజు లైబ్రరీస్ డే. ఆ లైబ్రరీస్ డేలో గొప్ప లైబ్రరీయన్, మనం ఓ భారతదేశం వదిలేసి ఇంటర్నేషనల్గా చూడనవసరం లేదు, భారతదేశంలోనే ఒక గొప్ప మహనీయుడు ఉన్నాడు. ఆయన్ని అమెరికా వాళ్ళు గుర్తించారు, ఇంకా మన భారతదేశం గుర్తించలేదు అప్పటికి. ఓకే, సో ఆ వ్యక్తి గురించి సెకండ్ ప్రజెంటేషన్. థర్డ్, మాకు father of library science doctor Shiyali Ramamrita రంగనాధన్ గారు, ఆయన బర్త్డే మాట ఈరోజు. సో కొద్దిగా ఆయన గురించి చెప్పి, మీకేమైనా అవసరమైన విషయాలు ఉంటే మీరు అడిగితే అవి కూడా నేను చెప్పి ఓకే కంక్లూడ్ చేస్తాను. So this is our library, Loyola library. This is our Loyola library and I'm welcoming you all for this particular session. దేవాలయంకి వెళ్తే దిక్కులు చూస్తామా? యువతను ఇంకొకలాగా అన్నాడు, కొంతమంది యువకులు పుట్టుకతో అబ్బా అంతే ఆలకించండి కూర్చొని. Indian secured first rank in civil service examination. ఎక్కడ? Kalyana Sundaram, national research professor. మొక్కలకి జీవం ఉందని కనిపెట్టిన గొప్ప సైంటిస్ట్ ఎవరమ్మా? మన భారతీయుడు. మొక్కలకు కూడా ప్రాణం ఉంది అని కనిపెట్టాడు.